డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద దాడిని ప్రజాస్వామ్యం మీద దాడిగా, రాజ్యాంగం మీద దాడిగా ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. నిజంగా chandrababu నాయుడు గారికి కానీ కూటమి పార్టీలకు కానీ రాజ్యాంగం మీద, ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే ఈ పాటికే ఘటన మీద ఖండించేవారు. వారికి ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, రాజ్యాంగం మీద నమ్మకం లేదు, కేవలం ఈవీఎంల్ని నమ్ముకున్నారు కనుకనే ఈ రోజున వారు అంబేద్కర్ గారి విగ్రహం మీద జరిగిన దాడిని ఖండించలేకపోతున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. నిన్న కూడా ఎదురుగా తుమ్మలపల్లి కళాక్షేత్రంలో chandrababu నాయుడు గారు గిరిజన దినోత్సవానికి వచ్చారు. మరి వచ్చినటువంటి మీరు అంబేద్కర్ గారి విగ్రహం మీద జరిగిన దాడిని ఎందుకు ఖండించలా? ఎదురుగా ఉండేటువంటి ఈ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వచ్చి కనీసం నివాళులు ఎందుకు అర్పించలా? దీని మీద రాష్ట్ర ప్రజలకి మీరు సమాధానం చెప్పాలి, క్షమించమని కోరి తీరాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మలాటలతో, సుత్తులతో, పలుగులతో దాడి చేశారో ఇంతవరకు ఎంక్వైరీకి ఎందుకు ఆదేశించలా? విచారణ ఎందుకు చేపట్టలా? దోషుల్ని ఎందుకు పట్టుకోవాలా? దీని మీద కూడా ప్రభుత్వం బలంగా స్పందించాలి. స్వరాజ్య మైదానంలో ఏదైతే Ambedkar Statue ఉందో అదాన్ని స్వరాజ్య మైదానం అంటాం. ఆ స్వరాజ్య మైదానం వారసత్వ సంపద. ఆ వారసత్వ సంపదని జగన్మోహన్ రెడ్డి గారు కాపాడారు. ఈ రోజున అందరికీ కూడా అది రాష్ట్రానికి తలమానికమైంది. అదే chandrababu నాయుడు గారు అధికారంలో ఉండేటప్పుడు 2018లో స్వరాజ్య మైదానాన్ని సుజనా చౌదరికి కట్టబెట్టాలనే ప్రయత్నం చేశారు. చైనా కంపెనీలకు కూడా అక్కడ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, కన్వెన్షన్ సెంటర్స్ కట్టి ఆ వారసత్వ సంపదని దోచుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఆ రోజున మరి ysrcp పార్టీ కానీ, కమ్యూనిస్టులు కానీ, ప్రజా సంఘాలు కానీ పెద్ద ఎత్తున పోరాడబట్టి ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నారు. వారసత్వ సంపదని దోచుకోవాలని చూసింది chandrababu నాయుడు గారు, వారసత్వ సంపదని కాపాడాలని ప్రయత్నం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విషయం మీద రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. రోజు కొన్ని వేల మంది అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వచ్చి అక్కడ ఉండేటువంటి చరిత్ర, లైబ్రరీ, అదేవిధంగా వీడియోస్ అన్ని చూసి అంబేద్కర్ గారి గొప్పదనాన్ని తెలుసుకొని ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఎంతో విజ్ఞానాన్ని సంపాదిస్తూ ఉంటే ఎలాగైనా సరే మరలా కుట్రలు చేయాలి, కుయుక్తులు చేయాలి, అంబేద్కర్ గారి విగ్రహాన్ని విధ్వంసం చేయాలనేటువంటి కుట్ర కూటమి పార్టీలకు ఉందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరొక ముఖ్య విషయం కూడా చెప్తాను. ఉప ముఖ్యమంత్రి గారి కార్యాలయం కూడా వెనకాతలనే ఉంది. pawan kalyan గారి కార్యాలయం కూడా మరి అంబేద్కర్ గారి విగ్రహానికి కూతవేటు దూరంలోనే ఉంది. మీరు కూడా ఈ ఘటన మీద స్పందించకపోవడం, నిజంగా చాలా మందిని ఆశ్చర్యపరచడమే కాదు, మీరు కూడా ప్రజాస్వామ్యాన్ని నమ్మకుండా ఈవీఎంలనే నమ్ముకున్నారనేటువంటి అనుమానం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. కాబట్టి మీరు కూడా స్పందించాలి. ఎవరైతే అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి చేశారో వారి మీద కనుక విచారణకు ఆదేశించకపోతే ఖచ్చితంగా మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు అతి తొందరలోనే తిరస్కరిస్తారని కూడా తెలియజేస్తాం.
Please subscribe dot news.